అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. మన దుర్మార్గుడైనటువంటి రాధా మనోహర్ దాస్ గారు సాయిబాబాను, షిరిడి సాయిబాబా షిరిడి సాయిబాబాను అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు, అగౌరవంగా మాట్లాడుతూ ఉన్నాడు. చాలా చాలా వీడియోలలో చాలా నీచాతి నీచంగా, చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది, భారతదేశంలో ఒక లౌకిక విధానం ఉంది. ఏ మనిషి అయినా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. ఎవడు బలవంతంగాను, దౌర్జన్యంగాను, దోపిడీదారితనంగాను ఏ వ్యక్తిని కూడా ఒక మతంలోనికి రమ్మని కానీ, ఒక మతంలో ఉండకూడదని కానీ, ఒక మతాన్ని కించపరుస్తూ కానీ, ఒక మతాన్ని అగౌరవపరుస్తూ కానీ, ఒక దేవుడు అని నమ్మే ఒక భక్తుని కానీ అగౌరవపరిచి మాట్లాడకూడదు అని భారత రాజ్యాంగం చెప్తోంది, లౌకిక విధానం చెప్తుంది, లౌకిక వాదం చెప్తోంది. నేను అదే చెప్తున్నాను. ప్రపంచంలో నాలాగే చాలామంది అలాగే చెప్తున్నారు, దేశంలో కూడా నాలాగే చాలామంది అలాగే చెప్తున్నారు. ప్రియమైనటువంటి నా హిందువులారా, ప్రియమైనటువంటి నా క్రైస్తవులారా, ప్రియమైనటువంటి నా ముస్లింలారా, మీ అందరికీ నేను తెలియజేసేది ఒకటే. భారతదేశంలో ఎవడైనా మతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా ప్రవర్తిస్తే వాణ్ణి వాడి మీద కేసులు పెట్టండి, వాడిని జైలుకు పంపండి. వీలైతే కేసులు పెడితే పోలీసులు పట్టించుకోవడం లేదా? కేసులు ఎన్నో పెడుతున్న పోలీసులు దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా? పోలీసులకు చెప్పేంత చెప్పండి, చట్టానికి చెప్పేంత చెప్పండి. చట్టం తన పని తను చేయకపోతే మనం ఎవడైతే పిచ్చి వేషాలు వేస్తా ఉన్నాడో మనం చేయాల్సి వస్తుంది. అది రాధా మనోహర్ దాస్ గారి విషయంలో చేయాల్సి వస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తే మీకు రాధా మనోహర్ దాస్ గారు ఒక చిన్న వీడియో క్లిప్ ఉంది, ఏం మాట్లాడుతా ఉన్నాడో విన్నామా?
గురుగారు, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కానీ మనం కొన్ని వీడియోస్ చూసుకుంటే సాయిబాబా ఆ, తను ఒక పకీరు, ముస్లిము, ఆ ఆలయం మనకొద్దు అని అంటున్నారు. అది అంటే ధ్వంసం చేయడం కరెక్టేనా? చాలా మంది హిందువులు పూజిస్తూనే ఉన్నారు కదా సాయిబాబాను.
నువ్వు ఒక వస్తువు తెలియక వాడుతున్నావు అనుకో. ఫర్ ఎగ్జాంపుల్, మూడేళ్ల వయసు నుంచి ఐస్ క్రీమ్ తిన్నాను నేను.
ఆల్మోస్ట్ థర్టీ వచ్చే వరకు తిన్నా, థర్టీ ఫోర్ వచ్చే వరకు. తర్వాత ఒక పేపర్ చదివాను నేను, ఓ ఐస్ క్రీమ్ దేంతో తయారు చేస్తారని మానేసా. తెలియక మనం కొన్ని ఫాలో అవ్వచ్చు, తెలిసాక ఫాలో అవ్వకూడదు. త్యాగరాజ స్వామి వారు ఏం చెప్పారంటే, తెలిసి రామ భజన సేయవే ఓ మనసా, తెలిసి రామ భజన సేయవే. మనం ఏ పని చేసినా తెలిసి చెయ్యాలి. సాయిబాబాని గౌరవించు, బట్ not పూజించు. ఎందుకని? ఆ పదానికి అర్థం లేదు, ఏ శాస్త్రంలోనూ మెన్షన్ చేసింది కాదు.
ఏమని అడుగుతోంది అమ్మాయి? ఇంటర్వ్యూ చేసే అమ్మాయి, సాయిబాబా ఒక ముస్లిం అంట, ఒక ఫకీర్ అంట, ఆయన గుడులను ఆయన గోపురాలను మొత్తం ధ్వంసం చేస్తున్నారు, అలా చేయడం కరెక్టేనా? చాలా మంది హిందువులు కూడా ఆయనను ఫాలో అవుతారు కదా, చాలా మంది హిందువులు ఆయనను కూడా పూజిస్తారు కదా, ఎందుకు అలా చేస్తున్నారు అని అంటే ఈడేం చెప్తున్నాడో తెలుసా? మూడు సంవత్సరాల నుండి నేను ఐస్ క్రీమ్ తిన్నాను అనుకో, కొంత ఏజ్ వచ్చిన తర్వాత నేను ఐస్ క్రీమ్ తినడం మానేస్తాను, అది ఎలా తయారు చేస్తారో నాకు తెలిస్తే, ఐస్ క్రీమ్ ఎలా తయారు చేస్తారో నాకు తెలిస్తే నేను మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ముప్పై సంవత్సరాల దాకా తిన్నా, ఆ తర్వాత ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేస్తారో తెలిసిన తర్వాత నేను తినను అని చెప్తున్నాడు ఆ వీడియోలో. మీరు విన్నారు జాగ్రత్తగా. ఇప్పుడు ఐస్ క్రీమ్ని దేంతో తయారు చేస్తున్నారో అని నీకు తెలిస్తే నువ్వు ఐస్ క్రీమ్ తినడం మానేసావు. ఇప్పుడు సాయిబాబా విషయంలో కూడా సాయిబాబా అనే పదానికే అసలు అర్థం లేదట. వినండి సాయిబాబా భక్తులారా, మీరు వినండి. నేను సాయిబాబాని ఎప్పుడు కించపరచలేదు, హిందువులను ఎప్పుడు కించపరచలేదు, ముస్లింలను ఎప్పుడు కించపరచలేదు, వేరే మతస్థులను ఎప్పుడు కానీ కించపరచలేదు. నా ఉద్దేశం అది కాదు. నేను భారతీయుణ్ణి. నేను భారతదేశంలో ఒక భారత పౌరుణ్ణి, బాధ్యత గల భారత పౌరుణ్ణి. నేను ఎప్పుడు కానీ ఏ మతాన్ని కానీ లేదా ఏ కులాన్ని కానీ ఏ భాషను కానీ ఏ ప్రాంతాన్ని కానీ ఎన్నడూ తిట్టలేదు, తిట్టను కూడా. ఎందుకు తిట్టను అంటే భారతదేశం పైన ఉన్న నాకు గౌరవం, భారతదేశం పైన ఉన్న నాకు మర్యాద, భారతదేశ రాజ్యాంగం పైన నాకున్న ఆ ప్రేమ, ఆ తెగింపు, ఆ విశ్వాసం. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాను, చట్టాలని గౌరవిస్తున్నాను, చట్టాన్ని గౌరవిస్తున్నాను, రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాను, లౌకిక విధానాన్ని, లౌకిక వాదాన్ని, లౌకిక తత్వాన్ని నేను గౌరవిస్తున్నాను, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాను, ప్రతి పౌరుణ్ణి గౌరవిస్తాను, ప్రతి మనిషిని గౌరవిస్తాను, ప్రతి ప్రాంతాన్ని, భాషని, మసలాన్ని, వయసుని అందరినీ గౌరవిస్తాం. ఎందుకు? మాకు మా యేసయ్య అదే నేర్పాడు.
ఈ రాధా మనోహర్ గారు దాస్ గారు నమ్ముకున్న దేవుడు వాడికి ఏం నేర్పాడో, మరి వాడి దేవుడు ఎవడో నాకు తెలియదు, కానీ ప్రతి మతాన్ని ప్రతి మనిషిని కించపరుస్తున్నాడు. సాయిబాబా అనే పదానికి అర్థం తెలియదంట వాడికి. సాయిబాబా అనే పదార్థం అసలు సాయిబాబా అనే పదమే లేదట. మరి ఎక్కడుండాలో వాడికి. మరి సాయిబాబాని మొక్కే చాలా మంది హిందువులు ఉన్నారు, సాయిబాబాను మొక్కే తక్కువ సంఖ్యలో ముస్లింలు ఉన్నారు, సాయిబాబాని గౌరవించే చాలా మంది బౌద్ధులు ఉన్నారు, చాలా మంది మొక్కుతారు, చాలా మంది జైనులు ఉన్నారు గౌరవించే వాళ్ళు. క్రైస్తవ్యంలో కూడా సాయిబాబాని గౌరవిస్తాం. కానీ ఈ వెధవ రాధా మనోహర దాస్ అనే వెధవ అసలు సాయిబాబా అనే పదమే లేదు, దానికి అర్థమే లేదు, అసలు ఆ పదానికి అర్థం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటున్నాడు. సాయిబాబా అనే పదానికి అర్థం లేదట. ఎంతో మంది నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ ఉన్నారు, సాయిబాబాని మొక్కే హిందువులు ఉన్నారు. అది వాళ్ళ విశ్వాసం, అది వాళ్ళ విశ్వాసం, వాళ్ళ విశ్వాసంతో ఆ సాయిబాబాని మొక్కుతున్నారు. ఆయనని మొక్కితే నాకు అన్ని కలిసి వస్తాయి, నా ఆరోగ్యం బాగుంటుంది అని వాళ్ళ విశ్వాసం, అది వాళ్ళ నమ్మకం. సాయిబాబాను మొక్కితే నాకు డబ్బులు బాగా వస్తాయి, నా బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది, సాయిబాబాను మొక్కితే నాకు పీస్ వస్తుంది, నాకు శాంతి వస్తుంది అని హిందువుల్లో చాలా మంది సాయిబాబాని సాక్షాత్తు భగవంతుడిగా కొలుస్తారు. కానీ సాయిబాబా అనే పదానికి అసలు అర్థమే లేదు, అర్థం తెలియదు నాకు, ఆ సాయిబాబా అనే పదానికి అర్థం లేదు అని అంటా ఉన్నాడు. మీకు ఒక విషయం చెప్తాను నేను. సాయిబాబా అనే పదానికి అర్థం లేకపోతే ఇంతమంది హిందువులు ఎందుకు మొక్కుతా ఉన్నారు? సాయిబాబాని మొక్కేది ఎక్కువ ముస్లింలు కాదు, సాయిబాబాని మొక్కేది క్రిస్టియన్లు కాదు ఎక్కువ, జైనుల్లో తక్కువ, బౌద్ధుల్లో తక్కువ, హిందువుల్లోనే ఎక్కువ మంది సాయిబాబాని కొలుస్తారు. సాయిబాబా అనే పదానికి అర్థమే లేదట అసలు, సాయిబాబా అనేదే లేదంట అసలు. మరి సాయిబాబాని ఆరాధించి, సాయిబాబాని అసలు భయంకరంగా ఆరాధించే ఎంతో మంది ప్రజలున్నారు. ఎందుకు వారిని అగౌరవపరిచే విధంగా, కించపరిచే విధంగా, నామోష్ కలిగే విధంగా, తక్కువ చేసి మాట్లాడే విధంగా ఈ రాధా మనోహర్ దాస్ గారు భారతదేశంలో ఎవరిని బతికినవాడా? భారతదేశంలో ఎవరైనా సాయిబాబా భక్తులు లేరా? వానిపైన చర్యలు తీసుకోరా? అసలు సాయిబాబా అంటే ఎవడో తెలుసా వాడికి?
సాయిబాబా అంటే ఎవరో తెలుసా రాధా మనోహర్ దాస్ గాడికి? షిరిడి సాయిబాబా అంటే చాలా మంది భక్తులు ఉన్నారు. షిరిడి సాయిబాబాకి అనేక మంది భక్తులు ఉన్నారు. వాళ్ళు పూజించే వాళ్ళు, ఆయనకు పూజించుకునే వాళ్ళు ఉన్నారు. అసలు సాయిబాబా అంటే ఎవరో తెలుసా వీడికి? సాయిబాబా అంటే ఎవరో నేను చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. సాయిబాబా ఓ సాధారణ మనిషి అయినప్పటికీ సాయిబాబా ఒక గొప్ప సద్గురువు లాంటి వాడు, ఒక మంచి గురువు లాంటి వాడు, మంచి మాటలు చెప్పేవాడు. సాయిబాబా అనే వ్యక్తి అనేక మంది హిందువులకు ఆదర్శం. సాయిబాబా ఒక హిందువులకి, ఒక ముస్లింలకి, లేకపోతే బౌద్ధులకి, జైనులకి అని రాసిపెట్టి లేదు ఎక్కడ. కొంతమంది ముస్లింలు ఆరాధించే వాళ్ళు ఉన్నారు ఆయన్ని, హిందువుల్లో అమితంగా ఉన్నారు, బౌద్ధుల్లో ఉన్నారు, సిక్కుల్లో ఉన్నారు, జైనుల్లో ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది చాలా మంది. సద్గురు అంటే ఒక మంచి వ్యక్తి, దైవంతో సమానం. కొంతమంది ఆయన్ని భగవంతుడితో సమానంగా చూస్తారు. కాదు కాదు, ఆ భగవంతుడిగానే కొలుస్తారు కొంతమంది. అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ నైజం, అది వాళ్ళ తత్వం, వాళ్ళ నమ్మకం. వాళ్ళకి ఆ హక్కు ఉంది భారతదేశంలో. సాయి షిరిడి సాయి బాబాని దేవుడిగా కొలుచుకునే హక్కు వాళ్ళకుంది, రాజ్యాంగం కల్పించింది ఆ హక్కు. అసలు ఆ పేరుకి అర్థమే లేదు, అర్థం పర్థం లేనిది అని అంటా ఉన్నాడు వీడు, ఈ పనికి మాలిన రాధా మనోహర్ దాస్ గాడు. అరే వెధవా, ఒక ప్రశ్న అడుగుతాను నిన్ను. అవును, నువ్వు నీ మూడు సంవత్సరాల వయసు నుంచి ముప్పై సంవత్సరాల వయసు వరకు ఐస్ క్రీమ్ తిన్నాను, నాకు ఒక వయసు వచ్చిన తర్వాత అది ఎలా తయారు చేస్తారో తెలిసిన తర్వాత నేను దాన్ని తినడం మానేశాను అన్నావా? మేము కూడా హిందూలోనే ఉండి క్రైస్తవ్యంలోకి ఎలా వచ్చామో తెలుసా నీకు? మాకు అది నచ్చలేదు, అందులో సత్యం లేదు, అందులో నిత్యం లేదు, అందులో నిత్య జీవం లేదు, అంత వక్ర మార్గమే అని మా మనసు కనిపించింది, మాకు ఇబ్బంది అనిపించింది. హిందువుల్లో ఉండలేకపోయాం, హిందూయిజం మాకు నచ్చలేదు, హిందువుల్లో ఏ ఒక్కరు కూడా మాకు నచ్చలేదు, హిందువుల్లో ఏ ఒక్కరు కూడా మాకు కరెక్ట్ అనిపించలేదు, హిందువుల్లో నీతి నిజాయితీ నిబద్ధత లేదు, హిందువుల్లో మీరు అనుకునే దేవుళ్ళు మాకు కరెక్ట్ అయిన వాళ్ళు కాదు, అది సత్యం కాదు, అది అవాస్తవం, వాస్తవం కాదు అని మేము అనుకున్నాం. కాబట్టి మేము కూడా మూడేళ్ల వయసు నుంచి ముప్పై ఏళ్ల వయసు దాకా నీలాగే అనుకున్నాం ఐస్ క్రీమ్ తినొచ్చు అని. ముప్పై ఏళ్ళ వయసు దాకా. ముప్పై ఏళ్ళ తర్వాత అది ఎలా తయారు చేస్తే నీకు ఎలా తయారు చేస్తున్నారో తెలిసిన తర్వాత తినకూడదు అనుకున్నావు కదా.
ఇలా తయారు చేస్తున్నారు కాబట్టి తినకూడదు అనుకున్నావు. అనుకొని సాయిబాబాని దేవుడు కాదు అనుకున్నావు, సాయిబాబాకు అర్థమే లేదనుకున్నావు, సాయిబాబా అసలు దేనికి పనికిరాడని అనుకున్నావు. కానీ నువ్వెలా అనుకున్నావో నువ్వైనా అలా అనుకుంటున్నావు, మేము అలా అనుకోలేదు. వీళ్ళు కరెక్ట్ కాదు అని పక్కకు వచ్చాము, ఆయన పైన బండలేలేదు. హిందువుల్లో రాముడి పైన కానీ, లక్ష్మణుడి పైన కానీ, సీత పైన కానీ, వెంకటేశ్వర స్వామి పైన కానీ, ఆంజనేయుడి పైన కానీ, ఎల్లమ్మ పైన కానీ, పుల్లమ్మ పైన కానీ, సమ్మక్క మీద కానీ, సారక్క మీద కానీ, పెద్దమ్మ తల్లి మీద కానీ, ఇయ్యమ్మ తల్లి మీద కానీ ఎవరి మీద బండలేలే మేము. ఎవరిని తప్పుగా చిత్రీకరించే విధంగా మేము మాట్లాడలేదు. మాకు అందులో కంఫర్టబిలిటీ లేదు, అందులో నిత్య జీవం లేదు అనుకున్నాం, సత్యం లేదు అనుకున్నాం, వీళ్ళైతే మాకు కుదరదు, మాకు కరెక్ట్ కాదు అనుకున్నాం. నిజమైన దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించిన వాడు, ఏకైక వ్యక్తి, భూమిని ఆకాశాన్ని అందులో ఉన్న సమస్తాన్ని సృజించిన వాడు ఒక్కడే అనుకున్నాం. ఆ ఒక్కడి కోసమే బ్రతుకుతా ఉన్నాం. ఆ దమ్ము ధైర్యం నీలో ఉండాలి. అయినా కూడా మేము ఏనాడైనా హిందువులను తిట్టానా? నేను హిందూ సోదరులని తిట్టానా? హిందీ హిందూ సోదరి మనులను తిట్టానా? హిందూ దేవుళ్ళని ఏనాడైనా ఒక మాట అన్నానా? భారతీయ పౌరుషం గల బాధ్యత గల పౌరుని నేను. అందుకే ఒక మాట ఎప్పుడు ఎవరిని తిట్టలేదు. నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాను. నువ్వేం మాట్లాడుతూ ఉన్నావు? సాయిబాబా దేవుడే కాదు, సాయిబాబా మనిషే కాదు, సాయిబాబా అనే పేరుకి అర్థమే లేదంటున్నావు. ఎంతో మంది హిందువులు నమ్ముకుంటున్నారు రా సాయిబాబాని. ఆయన దేవుడు అని వాళ్ళకి విశ్వాసం, దేవుడు అని వాళ్ళకి నమ్మకం. అట్లాంటి సాయిబాబాని కించపరుస్తావా? అవహేళన చేస్తావా? అవమానపరుస్తావా? ఏం మాట్లాడతావు రా చూద్దాం. ఏం మాట్లాడుతా ఉన్నాడు? ఒక వీడియోలో ఒక అమ్మాయి తోటి ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాడు. ఆ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతా ఉన్నాడో చూద్దాం మనం ఒకసారి. రాధా మనోహర్ దాస్ గారు.
చూసాను స్వయంగా. సాయిబాబా, ఆ షిరిడి సాయిబాబా అనే ఆ, అనే అతను ఆ ముస్లింకి సంబంధించిన వ్యక్త, ఆ హిందువుల భగవంతుడు కాదు అని వాదిస్తున్నారు. ఎలా అంటే మన హిందువుల్లోనే
నే అమ్మ నువ్వు ఏ ప్రశ్న అడుగు తల్లి, నేను ఆన్సర్ ఇస్తా, అనుమానం ఏం లేదు.
ఆ మన మన హిందువుల్లోనే చాలా మంది ఆయనకి భక్తులు ఉన్నారు,
ఉన్నదే వాళ్ళమ్మా, మన హిందువుల్లోనే కదా ఉన్నదే వాళ్ళు, ఇంకెవరూ లేరు.
గుళ్ళు కట్టిస్తున్నారు. అవును, హిందువులే కదా భక్తులు అంతా.
నీకు నా వీడియోల్లో అది వెతకలేము ఎక్కడుందో. తెనాలిలో రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పుడు ఒరే కారపు అన్నాను, రాత్రి ఆల్మోస్ట్ ఈ టైం.
ఓకే.
అక్కడికి వెళ్ళి వీడియో తీశాను. ఏమని మాట్లాడాను చెప్పనా?
అటు తిరిగి, ఆ ప్రియా హిందూ బంధువులరా, మీకు ఇప్పుడు దరిద్రం చూపిస్తా అని కెమెరా తిప్పాం. అంటే ఓ విషయం చూపిస్తా, ఓ చిత్రం చూపిస్తా అనలే, ఒక అద్భుతం చూపిస్తా అనలే, ఒక దరిద్రం చూపిస్తా అని కెమెరా తిప్పాం. ఏంటి తిప్పి మధ్యలో గుడి, పక్కనే మసీదు, పక్కనే చర్చి, ఈ షేపులో సాయిబాబా గుడి కాదు చూపిస్తా. చిత్తూరులో కూడా ఒక ఆయన నాకు పెట్టాడు. ఈ ఏ ముస్లిం అయినా పిలిచి మొక్కుతావా అని అడగండి, కాదు కాల్ చేస్తా, చేయమంటే చేస్తా.
ఈ దరిద్రుడు చూడండి, ఒక దగ్గర హిందూ గుడి, పక్కనే ముస్లిం గుడి, పక్కనే క్రిస్టియన్ గుడి, దాని పక్కనే సాయిబాబా గుడి ఉందంట. ఏ ముస్లింలైనా ఆ సాయిబాబా దగ్గరికి పిలిచి సాయిబాబాకు మొక్కండి అని అంటే మొక్కుతారా అని అంటా ఉన్నాడు. ఏ క్రిస్టియన్ అయినా నేను చూడండి ఒక్కసారి ఒక్క సెకండ్ ఇందాం.
ఏ ముస్లిం అయినా సాయిబాబాను మొక్కుతాడా? యాక్సెప్ట్ చేస్తాడా?
లేదు.
అంటే వాళ్ళకి అక్కర్లేదు. Point one. Okay, Christian ఏమన్నా యాక్సెప్ట్ చేస్తాడా? వాళ్ళకు కూడా అక్కర్లేదు.
ఇప్పుడు రే దరిద్రుడా రాధా మనోహర్ దాస్ ఫకీరు, ఇప్పుడు హిందూ గుడి ఉంది, ముస్లిం గుడి ఉంది, క్రిస్టియన్ గుడి ఉంది, చర్చి ఉంది, పక్కనే సాయిబాబా గుడి కూడా ఉంది. ముస్లింలు పిలిచి సాయిబాబాకు మొక్కుతావా అని అడిగితే వాడికి నచ్చితే మొక్కుతాడు, నచ్చకపోతే మొక్కడు. ఒకడు మొక్కేవాడు ఉన్నాడు ముస్లింలలో సాయిబాబాకి, ఒకడు మొక్కని వాడు కూడా ఉన్నాడు. అలాగే హిందువుల్లో ఎక్కువ సంఖ్యలో ఉన్నారు సాయిబాబాకి మొక్కడానికి, షిరిడి సాయిబాబాకి మొక్కడానికి ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఒకరిని మొక్కుతావంటే నేను షిరిడి సాయిబాబాకు మొక్కను, నాకు వెంకటేశ్వర్ల స్వామో, నాకు రాముడో లక్ష్మణుడో కృష్ణుడో ఎవరో ఉన్నారని చెప్తాడు. అర్థమవుతుందా? క్రైస్తవుని పిలిచాడు అనుకో, వాడికి ఒక క్లారిటీ ఉంది. భూమిని ఆకాశాన్ని అందులో సృ సమస్తాన్ని సృజించింది సర్వసృష్టికర్త ఒక్కడే, నేను తప్ప నీకు మరో దేవుడు లేడు అని నిర్గమకాండంలో మా దే మా దేవుడు చెప్పాడు. నాకు ఒక్కడే అన్న నమ్మకం ఆయనకుంది, మొక్కడు. ఒక్కడే మా దేవుడు అని ఆయనకు నమ్మకం ఉంది, మొక్కడురా. ఎవడి నమ్మకం వాడేది, ఎవడి నమ్మకం వాడేది. హిందువులకి ఎక్కువ సంఖ్యలో సాయిబాబాని మొక్కాలన్నది మొక్కుకొని నీకెందుకు నొప్పి, నీకెందుకు ఒక పూట బువ్వ వస్తుందనా వాళ్ళని తిడితే? ముస్లింలలో చాలా మందికి నా కొలిసే వాళ్ళు ఉన్నారు, కొలవని వాళ్ళు ఉన్నారు, దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. సాయిబాబాని, షిరిడి సాయిబాబాని మొక్కితే మొక్కుతారు, లేకపోతే లేదు. ముస్లింలో కూడా నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది శివుణ్ణి కొలుస్తారు, శివుణ్ణి దేవుడిగా ఆరాధిస్తారు ముస్లింలు అయ్యుండి. చెప్పుతో కొట్టాలి రాధా మనోహర్ దాస్ కానీ, అందుకే నేను వాడిని ఊరికే వాని గురించి వీడియోలు చేసేది. చెప్పుతో కొట్టాలి నా కొడుకుని. నేను చూస్తున్నాను, ఒక ముస్లిం సహోదరి ఒక ముస్లిం సహోదరి లేస్తే లేస్తే వాళ్ళ ముస్లిం దేవుడి అల్లాది కూడా పెట్టదు స్టేటస్, కానీ రోజు శివుడిది పెడుతుంది. మరి ఏమనాలిరా, ఒక ముస్లిం అయ్యుండి శివుడిది ఎందుకు పెట్టాలి? ఎవడిష్టం వాళ్ళదండి, ఎవడిష్టం వాళ్ళది. చాలా మంది ముస్లింలు, తమ్ముడు రవి బ్రదర్, మీ అమ్మగారు చాలా భక్తి పర్రాలు, ప్రార్థన పర్రాలు, దేవుడికి స్తోత్రం చెప్పానని చెప్పు, పలానా అన్న చెప్పాడని, అమ్మా నీకు పలానా అన్న దేవుడికి స్తోత్రం చెప్పమని చెప్పాడమ్మా అని చెప్పు అని నాకు చెప్తారు ముస్లిం సోదరులు. క్రైస్తవుడిగా నన్ను ముస్లింలు క్రైస్తవుడిగా నన్ను ఇష్టపడుతున్నారు, ముస్లింలు చాలా మంది హిందువులను ఇష్టపడుతున్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ క్రైస్తవులు హిందువుల్ని, ముస్లింలు, సమస్త మానవులను అందరినీ ఇష్టపడతారు. కానీ బతుకు తెరువు కోసం బిచ్చమెత్తుకునే ఈ బిచ్చప నా కొడుకు రాధా మనోహర్ దాస్, నా కొడుకు, ఈ నా కొడుకు మతాల మధ్య చిచ్చులు పెడతా ఉన్నాడు, ప్రాంతాల మధ్య చిచ్చులు పెడతా ఉన్నాడు, కులాల మధ్య, భాషల మధ్య, ప్రాంతాల మధ్య. ఏదైనా పని చేసుకొని బతుకురా, కూలికి పోరా. వాని మీద చెప్పి, ఈయన మీద చెప్పి, ఈ మతానికి ఈ మతానికి ఈ మతానికి ఈ మతానికి అన్ని గొడవలు ఎందుకురా నీకు? ఎందుకు బతుకుతున్నావురా నువ్వు మతాల మధ్య గొడవలు పెడుతూ? భారతదేశంలో నుండి తక్షణమే ఈయన్ని తరిమేయండి. ఇట్లాంటి చీడ పురుగు భారతదేశంలో ఉంటే ఇతర దేశాల్లో ఉండి మన దేశాన్ని పాడు చేయడానికి వచ్చే ఉగ్రవాదితో సమానం. మన దేశంలో జుర్రి వేరే దేశం నుంచి మన దేశానికి ఉగ్రవాదులు వస్తారు, బార్డర్లలో ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. మన దేశానికి వచ్చి బాంబులు పెట్టి చంపుతా ఉంటారు. అట్లాంటి ఉగ్రవాదితో సమానం ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడు. ఎందుకు మతానికి మతానికి, మనిషికి మనిషికి, ప్రాంతానికి ప్రాంతానికి, భాషలకి గొడవలు పెడతా ఉన్నాడు. తప్పు కదా, అలా చేయకూడదు. ఈ నా కొడుకు తెలియదు, ఈ నా కొడుకు.
నోరిప్తే ఏమనేవాడు? అల్లా మాలిక్ అనేవాడు. సబ్కా మాలిక్ ఏక్ హై అంటే అందరికీ ఒకడే మాలిక్ అంటే కాపరి అనొచ్చు లేదా బాస్ అనొచ్చు అనుకోండి, సరే అందరికీ ఒకడే.
ఓకే, దేవుడు.
ఎవరు అతను? సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్ హై అంటే ఏంటి అర్థం?
ఏం మాట్లాడదాం? పోనీ వైదిక అవైదికమైంది ఏది మనం స్వీకరించకూడదు. అవైదికం అంటే ఏంటి? వేదానికి సంబంధం లేనిది. ఇప్పుడు శంకరాచార్య వారు ఎందుకు వచ్చారు? అవైదిక మతాలను ఖండించడానికి వచ్చారు ఆయన. డెబ్బై రెండు వేల అవైదిక మతాలు ఉంటే అవన్నీ ఖండించి మళ్ళీ సెట్ చేసి వెళ్ళారు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని. నువ్వు ఆ పాట మీకు తెలిసి ఉంటుంది, అల్లా సాయి యేసు సాయి, పచ్చి అబద్ధం కదా. కాల్ చేయమంటే చేస్తా, any Muslim any Christian it they accept. పచ్చి అబద్ధం. నువ్వు పేరుకి ముందో వెనకో అది పెట్టేసి అలా రీమిక్స్ చేసేసి మళ్ళీ ఫేసులు మార్చేసి. ఇంకా దారుణం ఏంటంటే విజయవాడలో నేను అప్పుడెప్పుడు పాట కూడా పాడాను, ఏం పాడతాను, ఏం అర్థ అయిపోతారు, చెబితేనేమో ఫీల్ అయిపోతారు. బేబీ సాయి బేబీ సాంగ్ కొంచెం మారింది కదా,
హట్ అయిపోతారు, ఫీల్ అయిపోతారట. నీకు ఆ మానవత్వం కూడా ఉందారా? ఈ మనిషి బాధపడతాడు, ఆ మనిషి బాధపడతాడు, ఎవరిని హట్ చేయకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఈ మనిషిని అనకూడదు, ఆ మనిషిని అనకూడదు, ఈ మతాన్ని అనకూడదు, ఆ మతాన్ని అనకూడదు, ఇవి ఉన్నాయా? బేబీ సాయి బేబీ అని ఒక పాట రాసిరాడు సాయిబాబా మీద. నీకు ఇది మాత్రమే గుర్తుందా? వినాయకుడి దగ్గర ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ, లప్చిక్ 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 లప్చిక్, ఏది ఈ పాటలు గుర్తులేదా వినాయకుడి దగ్గర? ఊ అంటే ఊహాపురం, ఆ అంటే ఆహాపురం, లే అంటే లేస్తాపురం. ఏంది ఈ పాటలు ఏం గుర్తులేవా? ఊ అంటావా మామ, ఊహ అంటావా మామ, లేచిపోదా మామ, కాపలాగాద్దామా మామ, ఈ పాటలు ఏం గుర్తులేవు. సాయిబాబా నీకు నచ్చలేదు కాబట్టి సాయిబాబా సాయిబాబా అనేదో చిన్న ఎవడో రాసింది, ఎవడో రాసిన దానికి దానికి ఎగతాళి చేస్తా ఉన్నావు, చెప్తా ఉన్నావు. యేసు ప్రభుని ఎగతాళి చేస్తావు, సాయిబాబాని ఎగతాళి చేస్తావు, నీకు నచ్చని పతోని ఎగతాళి చేసుకోవడం బోర్డేనా నీ బతికి? పైసల కోసం, ఒక పూట కూటి కోసం. కూటి విద్యలు కోటి విద్యలు అన్నారులే కానీ నీలాంటి విద్యలు ఎవరు నేర్చుకోలేదురా బాబా. నిజంగా చెప్తున్నా కదా, నీలాంటి విద్యలు నీకు అవి గుర్తురాలే. వినాయకుడి దగ్గర అంటావా మామ, ఊహు అంటావా మామ, అది లేదు, అది గుర్తులేదు. సాయిబాబా దగ్గర పెట్టింది మాత్రం క్లియర్గా చెప్తాడు నా కొడుకు.
ఎందుకు అలా పాడానంటే చీర కట్టేశారు దసరాకి, పట్టు చీర కట్టేసేసి ఇంకా అలంకారం చేసేసారు. దేనికి? విజయవాడలో అమ్మవారు ఉన్నారు కదా, రాజరాజేశ్వరి ఉన్నది, కనకదుర్గమ్మ ఉంది. అలంకారం ఎవరికి చేయాలో వాళ్ళకి చేయాలి. ఇప్పుడు వీళ్ళకి మన గొర్రెలకి ఏం పెద్ద తేడా ఉంది? అక్కడ గుణదల
గొర్రె గొర్రెలోకి మా వీళ్ళకి మన వాళ్ళకి తేడా లేదన్నట్టుగా వీడు పెద్ద బర్రె. డిస్ప్లే చూపిస్తున్నాం చూడండి, బర్రె ఎలా ఉంది, బర్రె నీళ్ళు తాగుతుందా? ఇటువంటి బర్రె, ఈ బర్రె బట్ట పుర్రె బర్రె, పిలక జుట్టు బర్రె, ఈ గేదె అడక్క తినే నా కొడుకు ఇన్ని మాటలండి చెప్పండి. అడక్క తినే నా కొడుకు.
ఉంది విజయవాడలో. వాళ్ళు పలకీ సేవ, కొబ్బరికాయలు, హారతి, గుండు కొట్టుకోవడం, చెవులు, ఇంకా అంతా కాపీ పేస్ట్. దేనికంటే
కాపీ పేస్ట్ అనే పదం నా పదాలన్నీ వాడకరా బాబు, సిగ్గుశరంతో చచ్చిపోతారు జనాలు. కాపీ పేస్ట్ అనే పదాలు నువ్వు మాట్లాడకూడదు అసలు. నువ్వు ఇప్పుడు ఏదైతే ఫాలో అవుతున్నావో అది కాపీ పేస్ట్.
ఆ రాష్ట్రం నుంచి. సరే, ఇప్పుడు మనకి మనకి ఆ విశ్వభావన ఉంది. ఈ సాయిబాబా ఈ పేరు ఇవేమీ వైదికంలో లేవు. రామ అర్థం ఏంటి? రామైతే రామ, అందరికీ ఆనందమునిచ్చేవాడు. కృష్ణ సర్వాకర్షకుడు, శివ శుభమునిచ్చేవాడు, శంకర శంకరోతి శంకర. మీనింగ్ చెప్పండి సాయికండి.
సాయిబాబాకి అసలు మీనింగే లేదట. సాయిబాబా భక్తులారా, నేనైతే ఒక క్రైస్తవుణ్ణి అయినా కూడా హిందువులను, ముస్లింలను, జైలు జైనులను, బౌద్ధులను ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను, ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను. సాయిబాబాను కూడా గౌరవిస్తాను. అకార్డింగ్ టు రాజ్యాంగం, అకార్డింగ్ టు లౌకిక విధానం, according to Indian penal code ద్వారా గౌరవిస్తాను. ఎందుకంటే నేను భారతీయుణ్ణి, భారతీయ కట్టుబాట్లకి, భారతీయ చట్టాలకి నేను అనుగుణంగా ఉంటాను, బాధ్యత గల భారత పౌరుడిగా ఉంటాను. కాబట్టి అందరినీ గౌరవిస్తాను. ఈ నా కొడుకు రాధా మనోహర్ దాస్ అనే నా కొడుకు, అర్థమవుతుందా? ఈ రాధా మనోహర్ దాస్ అనే ఈ నా కొడుకు యేసు ప్రభు అంటే బైబుల్ అంటే పడదు వాడికి, ముస్లింలంటే పడదు ఆ నా కొడుకు.
క్రైస్తవులంటే అసలు పడదు. ఇప్పుడు చివరికి సాయిబాబా మీద కూడా వచ్చాడు. అంటే ఎవరు మీ సాయిబాబా? హిందువులకి కాదు, ముస్లింలకి కాదు, క్రైస్తవులకి కాదు, అందరికీ అతీతమైన వాడు, సద్గురువు లాంటి వాడు, మంచి గురువు, అందరికీ మంచి బోధించిన వాడు. ఎవరైనా ఆయనను గౌరవించవచ్చు. కావాలంటే మీరు దేవునిగా కూడా పూజించుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎందుకంటే భారతదేశంలో మీకు రాజ్యాంగం ప్రకారం ఆ హక్కు ఉంది. కానీ ఎవరిని అందరూ తప్పే. ఈ రాధా మనోహర్ దాస్ గారు పూజించేటోడు గొప్ప అని చెప్తా ఉన్నాడు ఈ నా కొడుకు. కాబట్టి ఈయన్ని కట్టేసి ఊత కొట్టుడు కొట్టండి. ఇది నేను చెప్పేది చివరికి మీకు. ఓకేనా? Thank you so much. నేను రాధా మనోహర్ దాస్ గారి తరపున ఎవరైతే సాయిబాబాని మొక్కుతున్నారో వాళ్ళందరినీ కోరుకునేది ఏంటంటే, ఒక్కసారి రాధా మనోహర్ దాస్ గారిని ఒక చూపు చూడండి, ఒక ఆట ఆడండి, ఒక ఏట వేయండి. అర్థమైందా? Thank you so much. అందరికీ నమస్కారం. Praise the Lord. నేను మీ ఆదెర్ల రవి.